Kumar Kasturi arts, రవికుమార్ జీవనవేదం. సుబ్బారావు ఆవేళ ఆదివారం కాబట్టి ఇంట్లోనే కూర్చున్నాడు. సుమిత్ర ప్రసాదం ఇవ్వడానికి పక్కెళ్ళకి వెళ్ళింది. అయితే అట్నుంచి వచ్చి రుస రుసలాడిపోతాం ఊరికాను. ఏం మాట్లాడలేదు సుబ్బారావు. చూసారా వాళ్ళ సంస్కారం ఎలాగుందో? ఆ కమలమ్మ గారి ఇంటికి వెళ్ళానా నేను? వెళ్తే, ఏమండి ఆ గ్రీన్ శారీ కట్టుకున్నారేమిటి, ఒక మోస్తరుగా ఉంది అది. ఆ సిల్క్ స్టోర్లో చూశారు, మేము చూసాం కనకాంబరం, మీరు కొనుక్కుంటే బాగుంటుంది, ఏమంటే అది మీకు బాగా నప్పుతుంది. అది నేను చెప్పాను, అంతకని ఇంకేం అనుకోకండి. చూడండి ఎలాగందో, అనవలసినవన్నీ అనేసి ఏమనుకోవద్దు అంటాను. సరే రాధమ్మ గారి ఇంటికి వెళ్ళాను, ఆవిడ అలాగే అంది. ఏమండి ఆ కనకాంబరం రంగు శారీ కొనుక్కోలేకపోయారా, ఇదే కొనుక్కోవాలా, ఇదేమిటి గ్రీన్ ఒక మోస్తరుగా ఉంటుంది చల్లగా చెప్పింది. అంటే గ్రీన్ నచ్చింది వాళ్ళకి, కానీ కుళ్ళు నేను కట్టుకున్నానని అది బాధ. సరే సరోజమ్మ గారింటికి వెళ్ళాను, ఆవిడ అదే పాట, కనకాంబరం కొనుక్కోలేకపోయారా, ఇది ఎందుకండి ఈ గ్రీన్ శారీ, పోనీలేండి మరి అలా కట్టించుకుని అలా ఉండండి. చూడండి ఎలా చెప్తున్నారు, ఏమైనా బాగుందా అది? ఎంత బాధ అనిపించిందండి. సరదాగా కట్టుకున్నాను ఈవేళ మీరు కొన్నారని. సుమిత్ర ఓ పంచి ఏమిచ్చావు పొద్దున ప్రసాదం? అరటిపళ్ళు ఇచ్చానండి, తీసేసుకున్నారు చక్కగాను. సరే ఓ పంచి కొంచెం పెద్ద గిన్నెతో అన్నవరం ప్రసాదం చెయ్యి, ఉంది మన దగ్గర నూక ఇవన్నీ ఉన్నాయి, నెయ్యి ఉంది, చేసి ఒక సగం మనకు తీసి సగం దాంట్లో గరిటె పెట్టి ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను. అదేమిటి ఆదివారం వెళ్ళిపోతున్నారు అక్కడికి? సరే వచ్చేసాడు సుబ్బారావు. వెళ్ళు వచ్చి టేబుల్ మీద శారీ పెట్టి, ఇక సుమిత్ర చూడు, ఆ టేబుల్ మీద కనకాంబరం రంగు శారీ ఉంది, అది కట్టుకుని ప్రసాదం పట్టుకుని వెళ్ళి ఆ మూడేళ్ల వాళ్ళకి ఇవ్వు. అప్పుడు వాళ్ళ సణుగుడు పోతుంది, నీ బాధ నాకు అర్థమైంది, ఆ బాధ కూడా తగ్గిపోతుంది. బోధపడిందా నీకు? వాళ్ళను వాళ్ళు నిన్ను చెప్తున్నారు, నువ్వు అనుకోనవసరం లేదు. బోధపడిందా? ఈ కనకాంబరం రంగు ఇండైరెక్ట్గా చూపించు, ప్రసాదం వాళ్ళకి ఇస్తూ గరిటతో ఇండైరెక్ట్గా చూపించు. వాళ్ళు అడుగుతారు ఎప్పుడు కొనుక్కున్నారండి, ఇప్పుడేనండి మధ్యాహ్నం కొనుక్కున్నాము అని చెప్పి.